చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో పద్దెనిమిదవ రోజుకు చేరుకున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరసన సమ్మె.
ఈ సందర్భంగా ఏఐటియుసి సిఐటియు మండల కార్యదర్శులు మమత, రాధమ్మల ఆధ్వర్యంలో గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలంటూ నినాదాలు చేసి అనంతరం అంగన్వాడీ ఉద్యోగులు మా న్యాయమైన డిమాండ్లను తీర్చడంలో ప్రభుత్వం అధికారంలోకి ప్రభుత్వం అధికారంలో ఉందంటూ కళ్లకు గంతలు కట్టుకుని చెవులు నోరును చేతిలో మూసుకొని వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
చెవులు మూసుకొని, నోరు మూసుకొని.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె పద్దెనిమిదో రోజుకు చేరుకునింది. పద్దెనిమిది రోజులుగా మేము రకరకాల పద్ధతుల్లో గవర్నమెంట్కి విన్నవించుకోవడం జరిగింది. మా పని భారం ఎక్కువ కావడం వల్లే ఈరోజు మేము రోడ్లలోకి రావాల్సిన పరిస్థితి.
తలకాయ తిప్పాను.
కనీసం పనికి తగిన వేతనం లేదు అని మేము ఎన్ని చెప్పినా ప్రభుత్వము పట్టించుకోకుండా దాన్ని ఎలా విచ్ఛిన్నం చేయాలని రకరకాల మార్గాల్లో ఈరోజు రకరకాల పద్ధతుల్లో అంగన్వాడీల్ని బెదిరించడానికి ఎన్నో చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడినారు, అంగన్వాడీ వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ కాలేదని. మేము టెన్త్ క్లాస్ అయినా మా బిఎల్ఓ డ్యూటీస్ ఎలా చేసినామో ఇప్పుడు పోయి సచివాలయం సిబ్బందిని అడగండి, వాళ్ళు చెప్తారు. వాళ్ళు ఈరోజు విలేజ్కి ముగ్గురు నలుగురు వచ్చి ఆ బిఎల్ఓ డ్యూటీ చేస్తున్నారు, కానీ ఒక్క అంగన్వాడీ టీచరే ఆ బిఎల్ఓ డ్యూటీని ఎంతో సక్సెస్ఫుల్గా చేసింది. ఈరోజు మమ్మల్ని తీసుకెళ్లి సచివాలయంలో కూర్చోబెట్టిన ఒక్క రోజులోనే మేము ఆ పనిని చేసి చూపించగలిగే సత్తా అంగన్వాడీ టీచర్లకు ఉందని మేము విన్నవించుకుంటాము. మేమేం ఆఫ్టర్ ఆల్ టెన్త్ చదివేసి ఇక్కడికి రాలేదు. మేము టెన్త్ వచ్చినా కూడా మీ పోస్టులో మమ్మల్ని కూర్చోబెట్టినా కూడా మేము ఈ రాష్ట్రాన్ని ఎంతో చక్కగా పాలించి చూపించగలుగుతామని ఈ రాష్ట్రాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా బెదిరింపులు వదిలేసి మాకు ఏం చేయాలి, ఏమి వీళ్ళు ఎందుకు రోడ్లకు పరిష్కార మార్గంలో వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. దానికోసమే ఈరోజు కళ్ళకు గంతలు కట్టుకొని, చెవులు మూసుకొని, నోరు మూసుకొని, ఎందుకంటే ఈ ప్రభుత్వము కళ్ళు లేనిదైపోయింది, చెవులు లేనిదైపోయింది.
మా కార్యక్రమంలో మా నిరసనను మీకు తెలియపరుచుచున్నాము. మా యొక్క పని పని భారం ఎక్కువైనందున మాకు జీతాలు పెంచమని ఈ రోజు మేము రోడ్డున చేరడం జరిగింది. అందులో మాకు ఇక ఈ ఐసిడిఎస్ కార్యక్రమంలో అనేక పనులను మాకు మీరు వెచ్చించి ఉన్నారు. ఇందులో మాకు ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు గ్రోత్ మానిటరింగ్ అనేసి హైట్ వెయిట్ చూడడం అనే కార్యక్రమాన్ని పిల్లలకు మీరు మాకు చేర్చడం జరిగింది. ఇందులో మేము నిర్వహించే కార్యక్రమాలు గర్భవతులకు, బాలింతలకు ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారా నెలలో నెలలో రెండు సార్లు మేము ఫేషియల్ యాప్ తీసి వాళ్ళకి ఫుడ్ ఫుడ్ సరఫరా చేయ చేయవలసిందిగా మీరు మమ్మల్ని విన్నవించడం జరిగింది. అదేవిధంగానే మేము మీరు చెప్పిన విధంగా మేము చేయుచున్నాము. అదే కాకుండా ఫ్రీ స్కూల్ కార్యక్రమాన్ని ప్రీమరీ ప్రీ ప్రైమరీ స్కూల్ అనేసి ముఖ్యమంత్రి వారీలు మాకు కొత్తగా నిర్వహించిన P P one P P two school books మాకు అమలు చేసి మమ్మల్ని తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు కార్యక్రమాలు నిర్వహించమని మీరు మాకు అప్పచెప్పడం జరిగింది. ఇందులో ఆరు మూడు పిల్లలకి బాలామృతం కానీ, పాలు, ఆ తర్వాత గుడ్లు, బాలింతల గర్భవతులు వైఎస్ఆర్ కిట్టు, అదేవిధంగా పాలు, గుడ్లు వాళ్ళకి టీహెచ్ఆర్ రూపంలో ఇవ్వమని మీరు మాకు పని భారం ఎక్కువ పెంచారు. అందులో మాకు జీతాలు పెంచమని మేము అడుగుతున్నాము. మాకు పనికి